ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఏం కర్రీ చేయాలా అని టెన్షన్ లేకుండా ఈజీగా, సింపుల్గా, చాలా తక్కువ టైంలో ఇలా పిండి చారు చేసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మన తెలంగాణలో ఫ్రీక్వెంట్గా చేసుకునే చారు ఇది. టేస్ట్ మటన్ చారు లాగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ముందుగా ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని అది వేడైన తర్వాత ఆయిల్ వేసి, అది కొద్దిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా కొన్ని సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. చిటికెడు ఉప్పు వేసి కలుపుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడగంటకుండా ఉంటుంది. అలాగే ఉల్లిగడ్డలు కూడా చాలా త్వరగా ఫ్రై అవుతాయి. సో పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కలిసే వరకు కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలు కూడా వేసి ఒకసారి కలుపుకోండి. మనకు టమాటాలు మెత్తపడి మంచిగా ఉడికేంత వరకు లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఉడికించుకోండి. ఈ టమాటాలు ఉడికేంత లోపు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని దాని రసాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇలా టమాటాలు మెత్తబడి మంచిగా ఉడికిన తర్వాత ఇందులో తయారు చేసుకున్న చింతపండు రసాన్ని ఇందులో పోసి ఒకసారి కలుపుకోండి. మనం తీసుకున్న చింతపండు పులుపుని బట్టి మనం చింతపండు వేసుకోవాలి. నేను తీసుకున్న చింతపండు అంత ఎక్కువ ఏమి పులుపు లేదు, అందుకే నేను 1 కప్ చింతపండు రసం తీసుకున్నా. ఇందులోనే ఒక పెద్ద గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకొని దీనిలోకి సరిపోయేంత కారం అండ్ ఉప్పు కూడా యాడ్ చేసుకొని అంత మంచిగా మిక్స్ అయ్యేలాగా మరొకసారి కలుపుకోండి. ఈ పులుసు మరిగాక దీన్ని పచ్చి పులుసుగా కూడా తినొచ్చు. దీని టేస్ట్ కూడా ఇడ్లీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈ పులుసు మొత్తం మంచిగా మరిగి కొద్దిగా దగ్గర అయ్యేంత వరకు అప్పుడప్పుడు అలా కలుపుతూ ఉండండి. పక్కన ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని ఉండలు లేకుండా మంచిగా ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు ఈ పచ్చి పులుసులోకి యాడ్ చేసేసుకొని ఉండలు కట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. గరం మసాలా యాడ్ చేయడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ రసానికి. గరం మసాలా కాకుండా చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇవి కాకుండా మనం సాంబార్ పొడి కూడా వేసుకోవచ్చు. సాంబార్ పొడి వేస్తే మనకు సాంబార్ ఫ్లేవర్ వచ్చి మంచి టేస్ట్ వస్తుంది. అన్నిటికన్నా గరం మసాలా వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఉండలు కట్టకుండా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత పొంగు రావడం స్టార్ట్ అవుతుంది. సో మనం వేసిన పిండి ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా పొంగు వచ్చినప్పుడు కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఇక స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అంతే అండి, టేస్టీ టేస్టీ పిండి చారు మనకు రెడీ అయిపోయినట్టే. నిజంగా అండి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ తింటున్న ఫీలింగ్తో తింటాం మనం. ఇది రైస్లోకి, టిఫిన్స్లోకే కాకుండా జొన్న రొట్టెలకి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. సో ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ మీరు మంచి టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.